హాయ్ మామ, గుడ్ మార్నింగ్. ఇవాళ ఎలా అయినా కనీసం ఒక 2000 సంపాదించాలని బలంగా అనుకుని అయితే బయలుదేరాను ఇంట్లోంచి బయటికి. సరే చూద్దాం ఇవాళ ఏమవుతుందో. ఇదే మామ మన ఆటో సెకండ్స్లో కొన్నా. ఇప్పుడు మనం దీని మీద మార్కెట్కి వెళ్ళబోతున్నాం కూరగాయలకి. ఇవాళ కూరగాయలు కొని ఎలా అయినా కనీసం ఒక లీస్ట్లో లీస్ట్ ఒక 2000 అయినా మనం సంపాదించాలి సాయంత్రానికి. సరే చూద్దాం ఏమవుతుందో. మీరైతే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అలాగే మీకు ఖాళీగా ఉన్న వారికి ఎవరికైనా ఈ వీడియో అయితే ఉపయోగపడవచ్చు. మీరైతే షేర్ చేయండి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు మన ఛానల్ కంటెంట్ వేరు, ఇప్పుడైతే కొత్తగా వేరే కంటెంట్ అయితే చేస్తున్నాం. వేరే కంటెంట్ ఏం కాదు ఇది, ఆల్రెడీ మనం చేస్తున్న దాన్నే వీడియో తీసి పెట్టవచ్చు అని ఒక చిన్న ఆలోచనతో దీన్ని మొదలుపెట్టాను నేను. ఇదే మన ఛానల్ ఫస్ట్ వీడియో ఈ కంటెంట్తో. మీరైతే చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేము ఉండేది హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర. ఎప్పుడు మార్కెట్కి అయితే బోయినపల్లి వెళ్తాం, కానీ ఇవాళ అయితే లేట్ అయిపోయింది, 6 దాటేసింది. అందుకని ఇవాళ ఎల్బీ నగర్ మార్కెట్కి అయితే వెళ్దాం అనుకుని బయలుదేరాం. మా బిజినెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. కూరగాయలకి వెళ్తాం కానీ అన్ని రకాలు కొనం. ఏది తక్కువ రేట్లో ఉంటుందో, ఏది 10 రూపాయలు దొరుకుతుందో అదే కొంటాం మేమైతే. అది కొని ఒకటే రకం కొని దాన్నే అమ్ముతాం మేము. చాలా సింపుల్ మా వ్యాపారం అయితే. ఎప్పుడూ మేమైతే టమాటా అయితే కొనేవాళ్ళం. ఈ మధ్య అయితే ఎక్కువ టమాటా వేసాం. టమాటా కొంచెం తక్కువలో దొరికేది, కానీ ఇప్పుడు టమాటా వేద్దామని మార్కెట్కి అయితే వెళ్తున్నాం. టమాటా ప్లస్ మిర్చి వేస్తాం. కానీ టమాటా కూడా కొంచెం రేటు పెరిగిందని చెప్పి విన్నాను నేను. మేము కూడా 10 రోజుల నుంచి బిజినెస్ చేయలేదు, అందుకని మాకు రేట్లు కొంచెం ఐడియా లేదు. మార్కెట్కి వెళ్తే కానీ మనకి క్లారిటీ అయితే ఉండదు, ఏం కొంటాం ఏం అమ్ముతాం అనేది. చూద్దాం మార్కెట్లో మనకి ఇవాళ ఏదైతే 10 రూపాయలకి 12 రూపాయలకి దొరుకుతుందో అదే కొంటాం మనం. ఇప్పుడు ఎల్బీ నగర్ మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ లోపలైతే చాలా ట్రాఫిక్ ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. ఆటో డ్రైవ్ చేయడం అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది లోపల. అలాగే మొన్న ఒక పెద్ద ఆయన ఆటోకి అయితే డాష్ ఇచ్చాను నేను, ఒక 500 ఇవ్వాల్సి వచ్చింది అప్పుడు. అనుకున్నదొకటి చేసేదొకటి మామ. ఇప్పుడైతే మనకైతే టమాటా దొరకలేదు. టమాటా రేట్ అయితే కొంచెం పర్లేదు, కానీ అది అంత క్వాలిటీగా కూడా లేదు టమాటా. ఒక రోజు ఆగిందంటే మన దగ్గర వేస్ట్ అయిపోతుంది. అందుకనే మిర్చి తీసుకున్నాను. ఒక 200 కేజీలు మిర్చి తీసుకున్నాను, 4 మూటలు మిర్చి తీసుకున్నాను. అలాగే మిర్చితో పాటు వేరే కాంబినేషన్ ఏదో ఒకటి వేయాలి కాబట్టి ఇక్కడ ఇది ఏంటిది దోసకాయ అయితే మనకి తక్కువ రేట్లో ఉంది. 12 రూపాయలకి అయితే దోసకాయ దొరికింది ఇక్కడ. అందుకని దోసకాయ తీసుకున్నాను ఒక 2 బ్యాగులు, అంటే 100 కిలోలు దోసకాయ తీసుకున్నాను. 200 కిలోలు మిర్చి తీసుకున్నాను. మిర్చి అయితే 15 రూపాయలు పడింది. 10 రూపాయలు కూడా మిర్చి దొరుకుతుంది, కానీ ఇది కొంచెం క్వాలిటీగా ఉంది. రేపటికి అమ్ముకోవడానికి కూడా కొంచెం పర్లేదు, ఇది ఒక రోజు ఆగుతుంది మన దగ్గర. అందుకని ఈ మిర్చి తీసుకున్నాను 15 రూపాయలు పెట్టి. అలాగే 12 రూపాయలకి దోసకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి సేల్ చేయడం మన వంతు. ఇదిగో మామ బిల్లు. మిర్చికి అయితే 3060 అయింది, దోసకాయకి 1164 రూపాయలు అయింది. 12 రూపాయలు దోసకాయ, 15 రూపాయలు మిర్చి, 4224 రూపాయలు అయింది టోటల్ వచ్చి. ప్లస్ దీనికి హమాలి అంటే 6 మూటలకి 60 రూపాయలు, అలా చూసుకుంటే 4300 అయింది, 10 రూపాయలు తక్కువ. ఇప్పుడైతే మనం మార్కెట్ నుంచి వెళ్ళిపోతున్నాం ఈ సరుకు తీసుకుని.
మేము అమ్మే చోట మిర్చి ఒకటే అమ్మడం అంటే కొంచెం సాహసమైన చెప్పాలి మామ. దీనికి కాంబినేషన్ టమాటా ఉంటే సరిపోయేది, కానీ టమాటా వేయలేదు, మనం దోసకాయ వేసాం. కానీ లాస్ అయితే ఉండదు మనకు వ్యాపారంలో, మ్యాక్సిమం సొమ్ము అయితే అయిపోతుంది. చూద్దాం ఇవాళ ఏమవుతుందో. మన టార్గెట్ అయితే ఇవాళ 2000. 2000 ఎలా అయినా సరే ఇవాళ మనం సంపాదించాలి దీని మీద. మార్కెట్ నుండి బయటకైతే వెళ్ళిపోతున్నాం మామ. ఇప్పుడైతే మనకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం తినలేదు, ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. అలాగే మేము ఎప్పుడు చేసే చోట ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాం. ఈ దోశ 4 ఇడ్లీ అయితే 20 రూపాయలకి ఇస్తాడు ఈ బాబాయ్. అసలు ఎలా కెడుతుందో మనకైతే అర్థం కాదు. ఏంది కూడా మన సైడ్ అన్నవరం దగ్గర. ఆయనతో కొంతసేపు సోది చెప్పి మనం అయితే మన ఆటో దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మేమైతే రెండుగా అమ్ముతాం దీన్ని. ఒకటి నేను ఆటో మీద అమ్ముతాను ఒక చోట పెట్టి, మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు, వాడు ఇద్దరం కలిపే చేస్తాం దీన్ని. వాడు ఆపోజిట్లో నేను వేసేదానికి ఆపోజిట్లో ఒక టేబుల్ వేసి దాని మీద అయితే అమ్ముతాడు వాడు. ఇద్దరం అమ్ముతాం రెండు కింద. అందుకే మేము ఎంత సరుకేసినా మాకు పెద్దగా భయం వేయదు, అయిపోతుంది ఎలా అయినా సాయంత్రానికి. ఇదిగిదిగో రోడ్డు మీద చూడండి మామ, ఈ టీ కప్పు పట్టుకుని ఎంత క్యూట్గా నిలబడ్డాడు. వీడు ఎక్కడ కనపడితే అక్కడ ఆపేస్తాను మామ నేను. బండి అయితే బండి, ఆటో అయితే ఆటో ఆపేస్తాను. వీడి టీ అంటే నాకు అంత ఇష్టం. బెల్లం టీ ఇది భలే ఉంటుంది ఇది. ఇదిగో ఇదే నేను చెప్పాను కదా ఆపోజిట్లో టేబుల్ వేసి దాని మీద వేసి అమ్ముతామని. ఇదిగో ఇక్కడ ఇది నాది ఆటో మీద వేసి అమ్ముతాం. ఇది దోసకాయలు అయితే కింద వేసాం. ఇక్కడ నుండి అయితే మనం వ్యాపారం అయితే స్టార్ట్ చేద్దాం. మనం ఆటో మీద సరుకేసి నిలబడమే లేటు మామ, కస్టమర్లు అయితే మొదలైపోతారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా వస్తూనే ఉంటారు. కొంచెం గ్యాప్ కూడా ఉండదు అసలు ఒక్కొక్కసారి అయితే. నాకు వీడియో తీయడం కూడా కుదరదు, అందుకనే వెనకాల ఒక ఆయన ఉంటే ఆయన తీయమని చెప్పాను, మనకు తెలిసిన ఆయనే. కాకపోతే ఎండలో అయితే దోల తీరిపోతూ ఉంటుంది, అలాగే చేస్తుంటాం. ఎందుకంటే 2000 ఊరికే రావు కదా. 15 రూపాయలకి మిర్చి కొన్నాం కదా మనం, ఇక్కడైతే 30 రూపాయలు కిలో అమ్ముతాం. కిలోకి 15 రూపాయలు మిగులుతుంది. అలాగే దోసకాయ 12 రూపాయలు కొన్నాం కదా, ఇక్కడ 30 అమ్ముతాం. రెండు 30, అది 30 ఇది 30కి అమ్ముతాం. దోసకాయ మీద అయితే మనకు 18 రూపాయలు మిగులుతుంది. కానీ మనం అయితే దెబ్బ అయిపోయాం మేము దోసకాయల్లో. ఏమైందంటే ఇవి పళ్ళు అయిపోయాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి. తీసుకునే వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు, పళ్ళు అయిపోయినాయి కదా ఏంటి ఇవన్నీ. అలా మొదలుపెట్టాం మా వ్యాపారం అయితే. అటు సైడ్ మా వాడు అమ్ముతున్నాడు కదా, అక్కడ కూడా కొంచెం పర్లేదు ఆగుతున్నారు. ఆ పక్క కొంచెం తక్కువ అవుతుంటుంది, నా సైడ్ అయితే కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది వ్యాపారం. ఇక్కడ 5-6 వేలు అమ్మిందంటే అక్కడ 2-3 వేలు అమ్ముతుంది. ఏదో మనకి కలిసి వస్తుంది కదా రెండు వీటి మీద అని చెప్పి మేము అటు ఇటు వేస్తుంటాం. అక్కడ కూడా పర్లేదు బాగానే అవుతుంది. కొంతసేపు అయితే ఈగలు తోలుకున్నాం. వాడు అలా కరెంట్ స్తంభం పక్కన కూర్చొని ఉన్నాడు, నేను ఇక్కడ నుంచుని ఉన్నాను. అలా ఉంటుంది మా ఒక్కొక్కసారి వ్యాపారం ఖాళీ లేకుండా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. మా వాడి దగ్గర మళ్ళీ కస్టమర్లు వచ్చారు, వేస్తున్నాడు దోసకాయలు మిర్చి వేస్తున్నాడు ఇద్దరికనే. ఇది మామ మన వ్యాపారం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇదనే కాదు మామ, ఒక 4-5 వ్యాపారాలు చేశాను నేను, దాంట్లో కూడా లక్షలు పోగొట్టుకున్నాను. కానీ ఇదైతే కొంచెం బెస్ట్ అనిపించింది, ఎందుకంటే లాస్ ఉండదు పెద్దగా, పెట్టుబడి పెద్దగా ఉండదు. మహా అయితే 4000, 4500, లేకపోతే 5000, 6000. ఇవాళ మీరు చూసారు కదా నాది ఎంత అయింది, 4300 అయింది. లాస్ ఏమొస్తుంది మామ దాంట్లో? సగం సరుకు అమ్మినా కానీ డబ్బులు అయిపోతుంది, మన డబ్బులు మనకు వచ్చేస్తే ఆటోకి డబ్బులు వచ్చేస్తాయి. చెయ్యి మామ, వ్యాపారమే చెయ్యి మామ. ఖాళీగా ఉండి పెట్టుబడి పెట్టేసి వస్తా ఉంటే మాత్రం ఖచ్చితంగా వ్యాపారమే చేయమని చెప్తాను నేనైతే. ఒక దగ్గర చేసేదానికి వ్యాపారం చేసేదానికి చాలా తేడా ఉంటుంది.
కిలో 30 అండి.
ఇంతలో ఇక్కడికి మా నాన్న కూడా వచ్చాడు మామ.
కిలో 30.
ఇవాళ ఊరు నుంచి వచ్చాడు మా నాన్న.
అలా వ్యాపారం చూడమని చెప్పి నేనైతే మాత్రం ఈ చిన్న చిన్న క్లిప్లు అయితే తీసుకుంటున్నాను వీడియోలో. ఇలా అయితే మన వ్యాపారం సాగిపోతూ ఉంది మామ. ప్రస్తుతానికైతే పర్లేదు, జనం అయితే బాగానే ఆగుతున్నారు. ఇది కొంచెం నాది బాగానే ఉంది, ఈ పక్క నేను వేసింది అయితే బాగానే ఉంది. మా ఓడేసింది అయితే మాత్రం కొంచెం డల్గా ఉంది మామ, పెద్దగా వ్యాపారం లేదు అటు సైడ్. ఇటు సైడ్ అయితే మాత్రం మనది చాలా బాగుంది.
మీడియం ఉంటుందండి, బాగా కారం ఉండదు.
సాయంత్రం సరుకు అయితే అయిపోతుంది ఖచ్చితంగా. మనం అనుకున్న టార్గెట్ అయితే మాత్రం ఇవాళ మనం సంపాదించేస్తాం. చూద్దాం మామ ఏమవుతుందో చివరి వరకు.
2 hours later.
కొంతసేపటి నుండి అయితే వ్యాపారం కొంచెం డల్ అనిపించింది మామ. నాకైతే ఒక డౌట్ ఉంది, మన ముందు ఒక అతను వేస్తాడో అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పి అయితే వెళ్ళాను నేను. నిజంగా వెళ్ళేసరికి నా మైండ్ అయితే పోయింది. తను 20 రూపాయలకి కిలో అమ్ముతున్నాడు. నేను చెప్పాను కదా ఫస్ట్లో మీకు స్టార్టింగ్లో 10కి దొరుకుతుందని. ఇది ఇలా లాట్గా తీసుకుంటే 8 రూపీస్ కూడా దొరుకుతుంది. కాకపోతే మనోడు తక్కువ మార్జిన్తో 20 రూపాయలకే చేస్తున్నాడు వ్యాపారం.
Edhi Yaaparam.
సర్లే చూద్దాం ఏమవుతుందో. కానీ మన దగ్గరికి అయితే తర్వాత మళ్ళీ బాగానే వచ్చారు జనం అయితే, ఆగుతూనే ఉన్నారు 30 రూపీస్ అయినా. మేము 9 వరకు అయితే ఇక్కడ ఉంటాం, వ్యాపారం చేస్తాం. కానీ ఇవాళ చీకటి పడిందని చెప్పి లైట్లు తీసుకొచ్చి ఆన్ చేస్తే అవేమో ఆగిపోయినాయి. చూసుకోలేదు మేము, ఛార్జింగ్ పెట్టలేదు వాటికి. 10 రోజులు మేము బిజినెస్ చేయలేదని చెప్పాను కదా, దానివల్ల ఛార్జింగ్ పెట్టలేదు. ఇవైతే ఒక 65 కేజీలు మిగిలినాయి మిర్చి. ఈ దోసకాయ వచ్చి ఒక 40 కిలో ఉంటుంది, 40 కిలో మిగిలినాయి. క్యాష్ అయితే 2170 వచ్చింది. ఫోన్పేలో అయితే ఒక దాంట్లో 1835 రూపాయలు వచ్చింది. ఇది మా ఊరిది బాగా డల్ అయిందని చెప్పాను కదా, అదైతే ఏం రాలేదు అసలు. 310 రూపాయలు వచ్చింది అంతే. క్యాష్ అయితే వచ్చింది ఒక 600 వరకు అది. చూసారా ఫ్రెండ్స్, నేను అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. పొద్దున ఎలా అయినా 2000 సంపాదించాలని ఇంట్లోంచి అయితే నేను బయటకు వచ్చాను, కానీ అదైతే అవ్వలేదు ఇవాళ. అయినా సరుకు మిగిలింది ఒక 65-70 కిలోలు మిర్చి మిగిలింది, ఒక 40 నుంచి 45 కిలోలు దోసకాయ మిగిలింది. అవి అమ్మితే మనకి ఎలాగా రేపు 3500 వరకు వస్తాయి. రేపు మళ్ళీ వేరే ఐటెం వేసి దానికి తోడుగా ఇవైతే అమ్మాలి. చూద్దాం మళ్ళీ రేపు ఏమవుతుందో, రేపైనా 2000 సంపాదించాలో లేదో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నాకు ఏదైనా సలహా ఇవ్వాలన్నా కూడా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.
Edhi Yaaparam.